మాయా అర్థమే భ్రమ, కపటము, ఇంద్రజాలము విద్య, ప్రకృతి అజ్ఞానము, లీల హస్తకేలి, లక్ష్మి ధనము, మమత అహంకారము. ఏ ఏ విధానాలతో జీవుడు భ్రమించుతున్నాడో లేదా భ్రమలో ఇరికించుతున్నాదో అదే మాయ. ఒకలాగా ఉన్న వస్తువు ఒకలాగా కనిపించుతున్నదో మాయా. విషము అమృతములాగా అనిపించుతున్నదో అదే మాయ. చూచుతే జడమే కాని చైతన్యములాగా భాషించుతున్నదే మాయ. విపరీతము యుండి సరళము కనిపించుతున్నదో అదే మాయ. చూచుతే అది వట్టిది పొల్లు కాని సత్యములాగా అనిపించుతున్నదే మాయ. చిత్తము ఒకటి అనేకమై ఖండఖండాలు అయినదే మాయ. రెండు నేత్రాలు ఆకర్షించి నాలుగు నేత్రాలు అయి మోహించినదే మాయ. మనసు ఒకటి అనేకమై ముక్కముక్కలైనదే మాయ. సంసారము ఒకటి, మనసు అనేకమైన రంజనాలు అనగా శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము. ఈ పంచ విషయాలలో అనేకమైన క్రియలు అనగా వినుడము, మృదువులు, స్త్రీ ఆలింగనాలు, స్వరూపాలు చూచుడము, రుచులు తినుడము, సుగంధాలు గ్రహించుడము, చేష్టలు చేయుడము, నవ్వుడము, శోకించుడము, ప్రాప్తి వియోగము, ఇవి ఎన్ని ఎన్ని ఒకటి ఒకటి కలిసి ఒకదానికొకటి ప్రోత్సహించుతున్నదే మాయ. ఈ సంసారంలో స్త్రీ పురుషుల జాతుల వలననే జీవుల నిర్మాణం అవుతాయి. ఇది ఏ మాయ. ప్రాణి పదార్థాలు, భోగాలు, ఐశ్వర్యాలు, కన్నుల అందాలు, సౌందర్యాలు, పదవిలు, అధికారాలు, శరీరాలు క్షణోక్షణము మారుతున్నాయి. జన్మ, తరుణము, వృద్ధము, మరణము, ఇది ఏ మాయ. సమస్త సంసారం వస్తువులు, వ్యక్తులు కాలములో లీనమైపోతున్నాయి. ఉత్పన్నం, స్థితి, లయములు అవుతున్నాయో అదే మాయ. సారాకళ్ళు తాగి ఎప్పుడైతే శుద్ధి మరిచి నిద్రలో గర్కము చేపించుడము, మనసు వివేకము తొలగించి ఉండుడము, కల్పనా స్వప్నాలోకమున విహరించుడము, తనువు మనసు వాచ ధనము బుద్ధి బలము విద్య ప్రతిష్ట వీటిని సర్వనాశనము చేపించుతున్నదే మాయ. కామము, క్రోధము, లోభము, మోహము మదమత్సరములో ఇరికించి చంపుతున్నదే మాయ. ఎలాగ గుడ్డివానికి తోవ కనపడకయుంటాదో అలాగా జీవునికి సన్మార్గము మరిపించుతున్నదే మాయ. మాయ అనేదే ఆసక్తము, మోహము, మనసు. మాయాందము చూచి మోహించి జీవుడు మాయాందము చూచి మోహించి జీవుడు గర్భాగ్ని లోపల కాలుతుండు. లేని అందు భ్రమసి తన రూపము మరిచ విశ్వసించి వీణ వినురవీరా. ఈ మాయ సత్వము, రజము, తమము మూడు గుణాల ఉరితాడు అల్లి చేతబట్టి ఒక చేతిలో బెల్లము చూపి స్త్రీ పురుషుల మెడలో ఉరితాడు వేసి తన వైపున చేసుకొని మోహించి ముగ్ధము చేసి తీపు మాటలు చేసి చంపుతున్నది. భూతములో స్త్రీ పురుషులు అందము లేకుండెను, అనగా ఏ సంబంధాలు లేనప్పుడు ఏమీ లేకుండెను. మరి ఎప్పుడైతే వివాహములు చేసుకొని నావారు అని ఒకరు ఒకరిపై మోహము నిలుపుకున్నారో అప్పుడు మహా అందము సౌందర్యముగా మారిపోయారు. ఒకరి ఒకరి చూపులో బాగా అందము సౌందర్యముగా నిలిచిపోయారు. లేదా ఒకరి ఒకరి మాటలలో మెత్తటి పుష్పాలు మణిరత్నాలు కూలిపడుతుండెను. మరి ఒకరి ఒకరి స్పర్శాలలో మహానమైన ఆనందాలు కలుగుతుండెను. మళ్ళీ ఒకరిని ఒకరు ఒక నిమిషము ఎడబాయకుండా ఉండాలి అన్న భావన కలిగి ఉండెను. వాళ్ళ ముందుగా తల్లి, తండ్రి, అన్న, తమ్ములు, అక్క, చెల్లెలు వీరందరూ శత్రువులాగా కనిపిస్తారు. ఇలాగ మోహము నిర్మాణము చేస్తున్నదే మాయ. మళ్ళీ తర్వాత వారిలో కొద్ది కొద్ది చూపుల భ్రమ, శబ్దాల భ్రమ, స్పర్శాల భ్రమ తగ్గిపోతాదు. అప్పుడు అందము సౌందర్యమునున్న ముఖము దయ్యములాగా మారి ఈర్షణ, క్రోధము, సంశయాలలో కాలుతానుంటారు. శబ్దాల నుండి పుష్పాల మణిరత్నాల విలువ తగ్గి ముఖాల నుండి కత్తులు, బాణాలు, అగ్నినిప్కలు బయటపడతానుంటాయి. స్పర్శాల ఆనందము రాళ్ళ ముళ్ళ స్పర్శములాగా అనిపిస్తాది. ఎంతో అందం ఉన్న స్వరూపాలు రాక్షసుల్లాగా కనిపిస్తారు.
శబ్దాలు వివాదములో మారుతాయి. చంద్రుని కాంతి ముఖము పైననున్న ముత్యంలాగా కనిపించిన చెమట అతి దుర్గంధములాగా మారిపోతాది. అప్పుడు ఎక్కడ చూచితే అక్కడ నరకమే కనిపిస్తాది. ప్రేమ క్రోధములో మారిపోతాది. అప్పుడు పశ్చాత్తాపాలు చేస్తారు, ఏడుస్తారు, వియోగాన్ని విడబాటకాన్ని సహించకుంటారు. ఈ విధము భ్రమించుతున్నదే మాయ. ఈ మానవుడు అసంగము ఒంటిగా నుండుటానికి బాగా భయపడతాడు. తనలో తాను నుండక, ఆత్మానందము అనుభవించక బయట వస్తు వ్యక్తుల యందు ఆనందము చూచుతాడు. మరి ఆనందములోనే సుఖము అనుకుంటాడు. ఇలాగ మనసు అలవాటైనప్పుడు ఒంటిగా నుండుట బాగా కష్టము అనిపిస్తాది. వ్యక్తులలోనే సుఖం అనిపిస్తాది. ఒంటిగా ఉన్నప్పుడు వ్యక్తుల కోసము బాగానే తన్లాడుతానుంటాడు. మళ్ళీ బయట ఇబ్బందాలు బాగానే అయినప్పుడు అందులో కూడా మనసు ఉండలేక ఒంటిగా నుండటానికి తన్లాడుతానుంటాడు. ఈ విధము యోగము వియోగాలు దుఃఖాలు నిర్మాణము చేస్తున్నదే మాయా. ఒక వ్యక్తి రాత్రిలో మార్గమున నడుస్తా నుండగా ఇది మసాను ఘాటు అని తెలియదో అప్పుడు నిర్భయంగా వెళ్ళిపోతాడు. లేదా ఎప్పుడైతే ఇది మసాన ఘాటు అని తెలిసిన అప్పుడు వారిలో భయము నిర్మాణం అవుతాది. ఒక చిన్న ఆకు సప్పుడైనా దయ్యము భూతము అని భయపడతాడు. లేదా తన కాళ్ల సప్పుడు తానే విని ఎవరో ఎంటబడ్డారు అని భయపడతారు. లేదా ఏదో నల్లగా నీడ లేదా వెలుగు లేదా ఏదో ఏదో ఆకారాలను చూసి దయ్యము భూతము అని భయపడతాడు. శ్వాసము వేగమున నడుస్తాది. హృదయము స్పందన దడదడ పెరుగుతాది. ఇటువంటి భయాలను నిర్మాణము చేస్తున్నదే మాయా. ఒక వ్యక్తి తన ప్రియురాలకు కలుసుకొనటానికి పట్టపగలు కాళ్లకు చెప్పులు లేక వేగిర్తముగా వెళుతాడు. వెనుక నుండి ఆ వ్యక్తి మిత్రుడు స్కూటరుపై వస్తాడు. అప్పుడు ఆ మిత్రుణ్ణి చూసి వారిని స్కూటరుపై ఎక్కించుకొని వెళుతాడు. అప్పుడు మిత్రుడి అంటాడు, నువ్వు ఇంత పట్టపగలు కాళ్లకు చెప్పులు లేక కాళ్ళు కాలుతుండగా ఎక్కడ పోతున్నావు? అప్పుడు ఆ మిత్రుడి అంటాడు, నిజమే, నాకు ఏమీ తెలియదు. ఎందుకనగా నా కాళ్లల్లో ఏ మంటలో లేకుండెను. ఎందుకనగా నా మనసులో నా ప్రియురాలను కలుసుకునే కోరిక కాలుతుండెను. మంటలు నా మనసులోనే ఉండెను కాని కాళ్లల్లో లేకుండెను. ఈ విధము మోహములో పిచ్చి చేస్తున్నదే మాయా.